Hi friends, welcome back to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీతో చేసుకునే బిర్యానీ. దీనికి కావాల్సింది హాఫ్ కేజీ చికెన్, ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ టూ, ఒక ఫైవ్ పచ్చిమిర్చి, ఇంకో ఫైవ్ ఆనియన్స్ ఏమో ఇలా పీల్ తీసేసుకుని ఉంచుకోండి. ఇంకో ఫైవ్ పచ్చిమిర్చి ఏమో ఇలా మధ్యలో కట్ చేసుకుని ఉంచుకోవాలి. బిర్యానీ ఆకు, షాజీరా, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు, స్టారు, రెండు ఇలాచీ తీసుకోండి. కొంచెం జీడిపప్పు తీసుకోండి. ఈ రెసిపీ కుక్కర్లో చేసుకోవాలి. కుక్కర్ స్టవ్ మీద పెట్టుకుని గీ వేసుకుని వేడి చేసుకోండి. కొంచెం గీ, కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. గీ హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ సామాన్లు వేసుకోండి. కొంచెం గీ ఎక్కువే ఉండాలి ఈ రెసిపీకి. మీకు ఇష్టమైతే గీ వేసుకోండి, గీ వేసుకుంటేనే బాగుంటుంది. లేదు అంటే కనుక ఆయిల్తో కూడా చేసుకోవచ్చు గీ ఇష్టం లేకపోతే. ఒక టూ మినిట్స్ వేయించుకోండి మసాలా సామాన్లు. వేయించుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, టూ స్పూన్స్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక వన్ మినిట్ బాగా వేయించుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక. బాగా వేయించుకున్న తర్వాత చికెన్ మసాలా, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం పసుపు వేసుకోండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. మసాలా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత టూ స్పూన్స్ కారం వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. కారము సాల్ట్ వేసుకున్న తర్వాత కూడా బాగా కలుపుకోండి. చూసారు కదా, నెయ్యి ఎక్కువ పడుతుంది. నేను అంత నెయ్యి తీసుకున్నా ఇంకా చూసారు కదా డ్రై అయిపోయింది. మసాలా వేసిన తర్వాత డ్రై అయిపోతుంది. కొంచెం బాగా వేయించుకున్న తర్వాత జస్ట్ లైట్గా వాటర్ పోసుకోండి. జస్ట్ కొంచెం సరిపోతుంది వాటర్.
బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ వేసుకోండి. చికెన్ ఎప్పుడు సాల్ట్ వాటర్లో నానబెట్టుకుని ఉంచుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ బాగుంటుంది. నేను హాఫ్ కిలో తీసుకున్నాను చికెన్, మీరు వండుకునే క్వాంటిటీ బట్టి తీసుకోవచ్చు. చికెన్ వేసుకుని బాగా కలుపుకుని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి ఉంచేయాలి. ఎందుకంటే చికెన్లోంచి వాటర్ వచ్చేంత వరకు మూత పెట్టి ఉంచేయండి, మనం వాటర్ పోయక్కర్లేదు. చికెన్కి బాగా మసాలా అంతా పట్టించండి, బాగా కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి ఉంచేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసుకుని బాగా కలుపుకోండి. ఒక టెన్ మినిట్స్ బాగా మగ్గించుకోవాలి చికెను. వాటర్ అది మనం ఏం పోయక్కర్లేదు, జస్ట్ అన్నీ కలిపేసుకొని మూత పెట్టుకుని ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే గ్రేవీ సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు Basmati Rice వేసుకోండి. నేను నానపెట్టుకోలేదు, నానపెట్టుకోక్కర్లేదు రైసు. నేను ఈ గ్లాస్తో తీసుకున్న రైసు, అంటే ఇది మాకు పావు కేజీ గ్లాస్ లెక్క అనమాట. అంటే టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. మీరు కూడా చేసుకునే క్వాంటిటీ బట్టి రైస్ తీసుకోండి. రైస్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. రైస్కి గ్రేవీ బాగా మిక్స్ అవ్వాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం ఆనియన్స్ ముందుగా పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోండి. వేసుకుని బాగా కలుపుకోండి. నేను ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాను కదండి, నేను ఇదే గ్లాస్తో త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకుని బాగా కలుపుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి వాటర్ అది అడ్జస్ట్ చేసుకోండి. నేను టూ గ్లాసెస్ రైస్ కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను.
వాటర్ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఇంకోసారి చూసుకోండి. ఎందుకంటే బిర్యానీ ఉడికాక మళ్ళీ తగ్గచ్చు, అందుకని కొంచెం ఎక్కువగా అనిపించినా మనం రైస్ ఉడికిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నిమ్మరసం వేసుకోండి. నేను ఒక నిమ్మకాయతో తీసుకున్నాను, మీకు ఒకవేళ నచ్చితే అడ్జస్ట్ చేసుకోండి, రెండైనా వేసుకోవచ్చు. జస్ట్ నేను ఒకటే తీసుకున్నాను. కొత్తిమీర కూడా వేసేసుకుని బాగా కలుపుకోండి. బాగా కలుపుకుని ఇప్పుడు హై ఫ్లేమ్ మీద ఒక టూ విజిల్స్ రప్పించుకోవాలి. టూ విజిల్స్ సరిపోతుంది. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వదిలేయండి, మూత ఓపెన్ చేయొద్దు. టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకుని చూసుకుందామండి. జస్ట్ టూ విజిల్స్ రప్పించాలి. చూసారు కదా, చూడడానికి ఎంత బాగుందో. ఒకసారి మొత్తం పైనుంచి కింద కలుపుకుందాం. కింద నుంచి పైకి బాగా కలుపుకోవాలండి. దీన్ని ఆనియన్ రైతాతో టేస్ట్ చేయండి, బాగుంటుంది బిర్యానీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి.